తప్పైనా ఒప్పైనా భర్త భార్య వైపు ఉండాల్సిందే అని చరిత్రలో పురాణాల్లో చెప్పారు. అలా కాకుండా మనం తీసుకునే ఇప్పుడున్న పౌరోహితంగా మన ప్రతినిధులు ఉన్నారు అద్భుతంగా, చాగంటి గారిని తీసుకోండి, గరికపాటి, వీళ్ళు అదే పదిగా నొక్కి వక్కానిచ్చి చెప్తున్నారు. ఏంటంటే భర్త అనేవాడి కానీ భార్య అనే వాళ్ళవి కానీ అద్భుతంగా కొన్ని సూత్రాలు ఉంటాయి, దాన్ని పాటించవలసిందే. నీ భార్య రియల్గా తప్పు చేసిందా నలుగురిలో కాకుండా నాలుగు గోడల ముందు మందలించు, అంతేగాని పది మంది ముందు నువ్వు వంద మంది ముందు ఆమెను దోషిగా నిలబెట్టినప్పుడు ఇక ఆవిడ లంకించుకుంటుంది. నువ్వు చేసే ప్రతాపాలు, నువ్వు చేసే నీ లోపాలను ఎంచడం మొదలు పెడితే ఏ విష్ణు సహస్రనామాలు కూడా పనికిరావు బాబు. మరి అవన్నీ ఆవిడ కప్పిపుచ్చినప్పుడు నువ్వెందుకు కప్పిపుచ్చావు? నీకు నీ వైఫీ నీ భార్యవి ఆ సత్తా లేని భర్తను ఎలా ఆవిడ ప్రేమించాలి, ఎందుకు గౌరవించాలి?